హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారు కదా. Welcome to my channel KBT lifestyle vlogs. నేను మీ భారతిని. ఈరోజు వీడియో లైఫ్ స్టైల్ అనండి. తెల్లవారు లేచిన నుండి మళ్ళీ సాయంకాలం దాకా నేను రోజంతా చేసుకునే పని మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఈరోజు కొన్ని పనులు ఎక్స్ట్రా పనులు అయితే ఉన్నాయి. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రోజులాగానే ఈరోజు అయితే 6 గంటలకు లేసాను. లేయడంతోనే నేను చేసే పని ఇంటి ముందు అయితే వాకిలి చిమ్మటం అండి. ఇంకా మా మామయ్య అయితే 2 మేకలు కొన్నారు. ఇంటికాడ ఖాళీగా ఉండలేక టైం పాస్ అవుతుంది అనేసి 2 మేక పిల్లల్ని అయితే కొన్నారు. ఈ మేక పిల్లలు కొని దగ్గర దగ్గరగా 2 నెలలు అయితే అవుతుందండి. పండగకు ముందే కొన్నారు. ఇవైతే ఇంటికాడ కట్టే మేపుతామండి. అంటే బయటికి వెళ్ళి ఆకు కోసుకొని వచ్చి ఇలా ఇంటికాడ కట్టేసి అయితే మేపుతాము. బయటికి వెళ్ళి తోలుకొని వెళ్ళి అయితే మేపరు. ఎందుకంటే మా మామయ్య కొద్దిగా వయసు అయింది కాబట్టి ఇవి ఎటైనా పరిగెట్టుకుని వెళ్ళిపోతే మా మామయ్య వీటిని ఆపలేరనేసి ఇంటికాడ కట్టి అయితే మేపుతారు. బయటికి వెళ్ళి ఆకు కోసుకొని వచ్చి అదనమాట. ఇంకా అక్కడ కూడా కసువు తోయడం అయిపోయిన తర్వాత ఇంకా ఇంటి ముందు వెళ్ళే దారి ఉంటుంది కదా, అక్కడ కూడా కసువు అయితే తోసేస్తున్నాను. మాకైతే కొద్దిగా ఎక్కువ స్థలం ఉంటుందండి. అందుకని నాకు ఈ వాకిలి చిమ్మడమే మినిమం గంట టైం పడుతుంది. స్థలం ఎక్కువ ఉంటుంది. ఇంకా మా ఇంటి చుట్టూ కూడా చెట్లు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఎక్కువగా ఆకు రాలుతుంది. ఈ ఆకు రాలడం వల్ల ఎక్కువగా చెత్తలా కనిపిస్తుంది అనమాట. ఖచ్చితంగా ఇంటి చుట్టూ కూడా కసువు అయితే తొయ్యాలి. మేము కసువు తొయ్యడమే అంటాము. ఈ కసువు తొయ్యడం అయిపోయిన తర్వాత ఇంకా మామూలు నీరుతోనే కల్లాపు అయితే జల్లేస్తున్నానండి. పేడ దొరకలేదు. పేడతో కల్లాపు జల్లుకుంటేనే మనకి చూడటానికి బాగుంటుంది ఇంటి ముందర. కానీ పేడ దొరకలేదు, అందుకని మామూలు నీరుతోనే నేనైతే కల్లాపు జల్లేసాను. కల్లాపు జల్లడం అయిపోయిన తర్వాత ముగ్గు అయితే పెడుతున్నానండి. నేను ఈ ముగ్గు పెట్టే టయానికి కరెక్ట్గా టైము 7 గంటలు అయితే అయ్యింది. కానీ మంచు చూడండి ఎలా పడుతుందో, బాగా మంచు అయితే కురుస్తుంది. 6 గంటలకు లేసి నేను కసువు దోసి ముగ్గేసేటప్పటికి 7 అయిపోయిందనమాట. గంట టైం నాకు కసువు తోయడానికి అయితే పట్టింది. అయినా సరే మంచు అయితే ఎలా పడుతుందో చూడండి. మామూలుగా అయితే 5 గంటలకు లేస్తే 5 గంటలకు మంచు పెద్దగా అనిపించదు, కానీ 6, 7 ఇలా అవుతున్నప్పటికీ టైం ఎక్కువ అవుతున్నప్పటికీ మంచు ఇంకా ఎక్కువ పెరుగుతున్నట్టు అనిపిస్తుంది. మళ్ళీ ఎండ వచ్చే కొద్దీ మంచు అయితే అలా తగ్గిపోద్ది అనమాట. ఎండాకాలం అయితే ఆల్మోస్ట్ వచ్చేసింది, అయినా సరే మంచు అయితే ఎలా పడుతుందో చూడండి. ఇంటి ముందు అయితే ముగ్గు అయితే వేసేసాను. ఇంటి ముందు ఒకటి వేస్తాను, వెళ్ళే దారిలో ఒకటి వేస్తాను. ఇక్కడ మీకు వెళ్ళే దారిలో అయితే చూపిస్తున్నాను. ఇగోండి మా కోడి ఎన్ని పిల్లలు చేసిందో చూడండి. 10 పిల్లలు చేసింది. వీటిలో 2 అయితే చనిపోయాయి, 8 అయితే ఉన్నాయండి. నేను పొదగేసిన కోడని 8 పిల్లలు చేసింది. 10 రోజులైంది పిల్లలు పీలి. 10-15 రోజులు ఎన్ని రోజులైంది గుర్తులేదులేండి. పిల్లలు అయితే బాగున్నాయి, హుషారుగా ఉన్నాయి. ఇంకా నేను ముగ్గు వేసేయడం అయిపోయేటప్పటికి మా బాబు అయితే లేసాడండి. లేయడంతోనే ఇంకా ఏడుస్తున్నాడు, కళ్ళు కూడా తెరవటం లేదు, కళ్ళు నులుముకొని లేసేసాడు. కొన్నిసార్లు లేయడంతోనే ఆట ఆడుకుంటాడు, కొన్నిసార్లు ఏడుస్తాడు. ఇంకా వీడు ఏడ్చేటప్పుడు అయితే నేను పని ఆపేసి వీడిని ఎత్తుకొని అయితే బోధ చేయాలి, ఊరుకోబెట్టాలి. చిన్నగా మాటలు చెప్పి ముద్దులాడి వాడితో కాసేపు ఆడుకుంటే వాడు అలాగ నార్మల్గా అయితే వచ్చేస్తాడనమాట. అందుకని నేను ఒక 10 నిమిషాలు వీడితో అయితే మాట్లాడి వీడిని అయితే ఆడిపించాను. ఇంకా మామూలు అయితే ఇప్పుడే కొద్దిగా తేరుకున్నాడు, నిద్ర మత్తు నుండి అయితే బయటకు వచ్చాడు. ఖచ్చితంగా ఇలా నిద్ర మధ్యలో లేసాడు అనుకోండి, నేను ఎత్తుకొని కొద్దిసేపు అయినా మాటలు చెప్పాలి, లేకపోతే ఏడుస్తూనే ఉంటాడు. అందుకనేసి నేను ఏ పనిలో ఉన్నా సరే ఆఫీస్ వచ్చి అయితే వీడిని ఎత్తుకొని మాటలు చెప్తాను. ఇంకా వాడు ఇంకా హుషారు అయ్యిండనుకో ఇంకా ఆడుతూనే ఉంటాడండి, పరిగెత్తుకుంటా మమ్మల్ని ఇసిగించుకుంటా మమ్మల్ని ఏడిపిస్తా ఇట్నే ఆడుకుంటా ఉంటాడు. అస్సలు ఖాళీగా ఉండనే ఉండడు. ఇంకా మా ఇంటికి చిన్న కుక్క పిల్లని అయితే తీసుకొచ్చామండి. వీడు 5 నిమిషాలు ఖాళీగా ఉండడు, ఆ కుక్క పిల్లని కూడా 5 నిమిషాలు అయితే ఖాళీగా ఉంచటం లేదు. దాన్ని ఎక్కడ కూర్చొనివ్వడు, పడుకోనివ్వడండి. గడికి దాని దగ్గరికి వెళ్ళి కొడతా గిల్లతా ఉన్నాడు. ఎంత వద్దని చెప్పిన మాట అస్సలు వినటం లేదు అదనమాట. దీనికి ఈ కుక్కకి మేము బన్నీ అని పేరు పెట్టుకున్నామండి. ఇంకా టిఫిన్ అయితే ఈరోజు ఇడ్లీ చేస్తున్నాను, పొయ్యి మీద చేస్తున్నానండి. ఇడ్లీ అయితే మ్యాక్సిమం నేను పొయ్యి మీద చేసేస్తాను, ఎందుకంటే ఫస్ట్ నుండి కూడా ఇడ్లీ పొయ్యి మీద చేయడమే అలవాటు ఉన్నది. ఎక్కువ గ్యాస్ అవుతుంది అనేసి నేనైతే పొయ్యి మీదే చేసేస్తాను, గ్యాస్ అయినా మిగులుతుందని. ఇంకా మా ఇడ్లీ పాత్ర కూడా కొద్దిగా నల్లగా ఉంటుంది, ఎందుకంటే ఎప్పుడు కూడా మేము ఇడ్లీ పొయ్యి మీదే చేస్తాం కదా, ఎలాగో దబర నల్లగానే ఉందనేసి నేను ఎప్పుడు పొయ్యి మీదే చేసేస్తాను. మాకు కట్లకి పెద్దగా ఇబ్బంది ఉండదు కాబట్టి పొయ్యి మీదే చేస్తాను. ఎప్పుడైనా వీలైతే దోశ ఇలాంటివి కూడా టైం ఉంది అన్నప్పుడు మాత్రమే పొయ్యి మీద చేస్తాను, లేదు కంగారుగా ఉందంటే గ్యాస్ మీద చేసేస్తాను. కానీ ఇడ్లీ మాత్రం ఖచ్చితంగా పొయ్యి మీదే పెట్టేస్తానండి.
ఇంకా పొయ్యి మీద అయితే ఇడ్లీ పెట్టేశాను. ఇడ్లీ ఉడికిన తర్వాత అయినవి అయినట్టుగా మా అత్త మామయ్యకి వేడి వేడి మీదే ఎవరు తీసినవి తీసినట్టు పెట్టేస్తాను. వాళ్ళు వేడిగా ఉన్నప్పుడే తినేస్తారు. ఇంకా మా హస్బెండ్ కూడా ఇంటికాడే ఉన్నారు ఈరోజు. డ్యూటీ నుండి అయితే తెల్లవారు 6 గంటలకు అయితే ఇంటికి వచ్చారనమాట. డ్రైవింగ్ కాబట్టి ఏ టైంకి వస్తారో ఏ టైంకి వెళ్తారో తెలీదు, టైమింగ్ అయితే ఉండదు. అప్పటికప్పుడు బాడుగొచ్చింది అంటే వెంటనే వెళ్ళేసి అయితే రావాలి కదా. ఈరోజు తెల్లవారు 6 గంటలకు అయితే ఇంటికి వచ్చారు. ఇంక ఇడ్లీ అయితే తీసేస్తున్నానండి, ఉడికేసాయి. ఇడ్లీ మనకు ఉడికాయని ఎలా తెలుస్తుంది అంటే, ఇడ్లీ ఉడికిన తర్వాత ఇడ్లీని అదే పిండి మీద చేపెట్టి చూస్తే అవి మన చేతికి అయితే పిండి అవ్వకుండా ఉంటే ఇడ్లీ ఉడికినట్టని చాలామందికి తెలుసు. నాకైతే పెళ్ళయిందాక తెలీదు, అందుకని నేను చెప్తున్నాను. ఇడ్లీ చేయడం అయిపోయిన తర్వాత టిఫిన్ అంతా తినేసి అందరం తినేసిన తర్వాత ఇంకా గిన్నెలు అయితే దోమేశానండి. రాత్రి గిన్నెలు కొద్దిగా ఉన్న ఇంకా తెల్లవారు టిఫిన్ చేశాను కదా, ఆ గిన్నెలన్నీ కూడా కొన్ని అయ్యాయి. అవన్నీ కూడా దోమేసి అయితే ఎండలో అయితే ఆరబెడుతున్నాను మంచం మీద. గిన్నెలు కాసేపు ఆరితే కొద్దిగా చూడడానికి నీట్గా ఉంటాయి అనేసి దోమిన తర్వాత ఎండలో అయితే వేస్తున్నాను. మళ్ళీ పని అంతా అయిపోయిన తర్వాత ఈ గిన్నెలన్నీ తీసేసి ఇంట్లో అయితే ఎక్కడక్కడ సర్దుకోవచ్చు. అందుకని దోమేసినవన్నీ కూడా గిన్నెలు బయట వేస్తున్నాను. చాలాసార్లు వరకు అయితే బయట వేయనండి, ఎందుకంటే మా అబ్బాయి గిన్నెలతో బయట ఆరబెట్టాను అని అంటే ఆ గిన్నెల దగ్గరే కూర్చొని ఆడుతూ ఉంటాడు, కింద వేసుకొని పైన వేసుకొని. అందుకనేసి మ్యాక్సిమం బయట అయితే ఆరబెట్టడం మానేశాను. కానీ ఈరోజు చాలా ఎక్కువ గిన్నెలు ఉన్నాయనేసి బయట అయితే వేశాను. ఇంకా గిన్నెలు దోమేయడం అయిపోయిన తర్వాత బట్టలు కొన్ని అయితే నానబెట్టాను. 2 రోజులు ఉండండి. నిన్న కూడా బట్టలు ఉతకలేదు, నిన్నటివి ఈరోజుటివి మొత్తం బట్టలు అయితే నానబెట్టేశాను. ఇంకా మా హస్బెండ్ వస్తా వస్తా కూరగాయలు అయితే ఎత్తుకొచ్చారండి. అవన్నీ కూడా వేనికి వానికి సపరేట్ అయితే చేసేస్తున్నాను. మాకు ఫ్రిడ్జ్ లేదు కాబట్టి కూరగాయలన్నీ సపరేట్ చేసుకుని బయటే పెట్టుకుంటాము. మ్యాక్సిమం ఒక వారం రోజులు ఉండే కూరగాయలే తెస్తాము. అంటే మొటిక్కాయలు, ఉల్లగడ్డ, అదే బంగాళదుంపలు, చిక్కుడుకాయలు ఇలా ఉంటాయి కదా, అవి కొద్దిగా ఎక్కువ రోజులు ఉంటాయి కాబట్టి అలాంటివి ఎక్కువ తెచ్చుకుంటాము. తొందరగా చెడిపోయేవైతే ఫ్రిడ్జ్ లేదు కాబట్టి ఉండవు. తొందరగా చెడిపోయేటి నేను తొందరగా చేసేస్తాను, ఎక్కువ రోజులు ఉండేటివి మాత్రమే ఉంచుతానన్నమాట. ఇంకా క్యాబేజీ కూడా ఎత్తుకొచ్చారు. క్యాబేజీ, దోసకాయ, క్యారెట్, టమాటా ఉన్ని పచ్చిమిరపకాయలు, మొటిక్కాయలు తీసుకొచ్చారు. కొద్దిగా కొత్తిమీర ఎత్తుకొచ్చారు. కొత్తిమీర అయితే నేను అసలు వాడనండి కూరల్లోన, ఎందుకంటే మా అత్త తిందో అస్సలు కొత్తిమీర పెడితే ఆ వాసన నచ్చదనమాట. అందుకని నేనైతే కొత్తిమీర వేయను మరి కూరల్లో.
నాకు అప్పుడు అలవాటు లేదు కొత్తిమీర, నాకు కూడా చాలా ఎగుటుగా అనిపించేది. కొత్తిమీర ఆ వాసన తగిలితే వామిటింగ్ వచ్చినట్టు అనిపించేది. కానీ ఇప్పుడు కొద్దిగా అలవాటు అయింది. కానీ మా అత్తకు అలవాటు లేదనేసి కొత్తిమీర వేయను. ఇంక ఈరోజు కూర అయితే క్యాబేజీ చేసేస్తున్నాను. సగం ముక్కే చేస్తాను. ఆ సగం చేసేటప్పటికి మా ఇంట్లో ఎవరు తినరండి, పెద్దగా ఇష్టపడరు క్యాబేజీ. కానీ చాలా రోజులైంది క్యాబేజీ తెచ్చి, అందుకని మా ఆయన అయితే తెచ్చారు. దాంట్లో సగం కోసి క్యాబేజీ పప్పు కూర చేస్తాను. తాలింపు అయితే పెద్దగా తినరు మా ఇంట్లో వాళ్ళు. అదే ఫ్రై కూర అంటారు కదా, అది అసలు తినరు క్యాబేజీది, నచ్చరు, ఇష్టపడరు. పప్పు అయితే కొద్దిగా తింటారనమాట. క్యాబేజీ కొద్దిగా వాసన వస్తుంది అనేసి మా ఇంట్లో అయితే ఎవరు తినడానికి ఇష్టపడరండి. కానీ రోజు తినే కూరలే ఎంత తింటామనేసి ఎప్పుడైనా ఒకసారి అయితే ఈ క్యాబేజీ అయితే తెచ్చుకుంటాము. ఇంకా కూర కోసం అయితే కూర అయితే కట్ చేసేస్తున్నాను. క్యాబేజీ టమాటా పచ్చిమిరపకాయలు అయితే కట్ చేస్తున్నాను అదనమాట. ఈరోజు కూర అయితే క్యాబేజీ అని. ఈ కూరగాయలు అన్నీ కూడా మాకైతే వారం రోజులైతే వస్తాయండి. కరెక్ట్గా వారం రోజులకి వస్తాయి మా నలుగురికి. మాకు కూరగాయల షాపులు కానీ ఏవైనా సామాన్ల షాపులు కానీ దగ్గరే ఉండవు కాబట్టి మేము వారం రోజులు 10 రోజులకైతే తెచ్చుకుంటాము. ఇంకా మా ఆయన ఇంటికాడే ఉంటే పెద్ద ఇబ్బంది ఉండదు. అంటే తెల్లవారు వెళ్ళి సాయంకాలం ఇంటికి వచ్చేటట్టు ఉంటే ఇబ్బంది ఉండదు. కానీ మా ఆయన డ్యూటీకి వెళ్ళారనుకోండి, వారం రోజులు అవ్వచ్చు, 10 రోజులు అవ్వచ్చు ఇంటికి రావడానికి. అందుకనేసి మేము వారం 10 రోజులకు సరిపోయినట్టే సామాన్లన్నీ కూరగాయలు కానీ అన్నీ ఇంటికి తెచ్చుకొని అయితే స్టాక్ పెట్టుకుంటాం అన్నమాట. ఇంకా తప్పదు. మా ఇంట్లో మా ఆయన మాత్రమే తెచ్చే వాళ్ళు ఉన్నారు, ఇంకెవ్వరము బయటికి వెళ్ళి అయితే తేము. మా మామయ్య అయితే వెళ్ళలేరు, నన్ను అయితే పంపించరు, ఇంటికాడే ఉండాలి. అందుకని మా ఆయన ఉన్నప్పుడే అన్నీ తెచ్చుకుంటాం అన్నమాట. తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటాము. ఇంకా పప్పు అయితే ఉడికిపోయింది. కొద్దిగా కందిపప్పు వేసి క్యాబేజీ పప్పు కూర అయితే చేస్తున్నాను. పప్పు బాగా ఉడికింది. పప్పు గుత్తితో అయితే మెత్తగా అయితే మెదుపుకుంటున్నాను. మెత్తగా ఉంటే కూర బాగుంటుంది అనేసి. దాని తర్వాత తిరగబోత కూడా పెట్టేశాను. క్యాబేజ్ కూర అయితే అయిపోయింది. అన్నం కూడా కుక్కర్లో పెట్టేశాను, కరెంటు కుక్కర్లో అన్నం కూడా ఉడుకుతుంది. ఇంకో పక్క అయితే పెరుగు తిరగబోస్తున్నానండి. పెరుగు మజ్జిగ చేసి మజ్జిగ చారు అయితే చేస్తున్నాను. మా ఇంట్లో ఈ మజ్జిగ చారు అయితే చాలా ఇష్టంగా తింటారు. అందుకని పెరుగు తెచ్చిన ప్రతిసారి మజ్జిగ చేసి మజ్జిగ చారు అయితే చేసేస్తాను. మజ్జిగ చారు అయితే తిరగబోసేసానండి. అదే తాలింపు పెట్టాను. ఈరోజు పచ్చడి అయితే ఏం దంచలేదు. ఈ కూరని, క్యాబేజీ కూరని, పెరుగు, ఇంకా అన్నమేని నేను చూపిస్తాను. అన్నం అండి, వేడి వేడి అన్నం అయిపోయింది. ఇంకా ఈ పెరుగు చారు, అదే మజ్జిగ చారు అయితే చేశాను మధ్యాహ్నానికి. మజ్జిగ చారు కూర అయితే మీరు ఇందాకే చూశారు కదా కట్ చేసేటప్పుడు, క్యాబేజీ పప్పు కూర. ఇంక వంట అయిపోయిన తర్వాత మా బన్నీకి అయితే స్నానం చేయించడానికి కూర్చున్నానండి. వేడి నీరుతోనే స్నానం చేపిస్తున్నాను. బాగా ఎండ వచ్చిన తర్వాత స్నానంకి అయితే తీసుకొచ్చాను కుక్కకి. లేకపోతే కొద్దిగా చల్లగా వాతావరణం చల్లగా ఉండేటప్పుడే స్నానం చేపిస్తుంటే విపరీతంగా వణుకుతుంది. అందుకని బాగా ఎండొచ్చిన తర్వాత మా బన్నీకి అయితే స్నానం చేపిస్తున్నాను. అక్క కుక్క పిల్లకు కూడా స్నానం చేపించాలా అని అయితే అడగొద్దండి. ఎందుకంటే మా వైష్ణవ్ని ఈ కుక్క పిల్ల దగ్గరికి వెళ్ళకుండా అయితే మేము అస్సలు ఆపలేకపోతున్నాము. ఎనీ టైం ప్రతి నిమిషం కూడా ఈ కుక్క పిల్ల తెచ్చిన నుండి దీన్ని పట్టుకొని ఆడుకుంటా ఉన్నాడు. ఎందుకంటే మా బాబుతో ఆడుకోవడానికి ఇక్కడ ఎవ్వరు పిల్లలు లేరండి. అందుకని తెచ్చిన నుండి చాలా ఇష్టంగా దీంతో అయితే ఆడుకుంటున్నాడు. అందుకని ఎలాగో దీని దగ్గరికి వెళ్ళకుండా మా వైష్ణవుని అయితే ఆపలేం కదా. అందుకని దీన్నైనా మా బన్నీనైనా కొద్దిగా నీట్గా క్లీన్గా ఉంచితే మా వైష్ణుకి ఏమీ కాకుండా ఉంటుంది అనేసి నీట్గా లైఫ్ బాయ్ సబ్బు ఒకటైతే కొనుక్కొని వచ్చి నీట్గా అయితే స్నానం చేపిస్తున్నాను. దీనికి ఫస్ట్ 2 రోజులు స్నానం చేయించినప్పుడు అసలు ఒప్పుకోలేదు. కానీ ఇప్పుడు చాలా గమ్ముగా ఉంటుంది, కామ్గా ఉంటుంది. కొద్ది నీరు పైన వేసేటప్పుడు వెళ్ళడానికైతే ముందుకెళ్తుంది, కానీ సబ్బు రాసేటప్పుడు కానీ పామేటప్పుడు కానీ నీట్గా గమ్ముగా ఉంటుంది. అలవాటు అయిపోయింది దీనికి స్నానం చేయించుకోవడము. ఇంకా ఇది తెచ్చి పెద్దగా ఎన్ని రోజులు అవ్వలేదండి, 10-15 రోజులు అయింటుంది అంతేని. కానీ అన్నీ చాలా తొందరగా నేర్చుకున్నది, పేరు అలవాటు చేసుకున్నది. ఇంకా నేను అలవాటు చేయకపోయినా కూడా దీనికి ఇదే తెలుసుకొని మరి ఎవరో అలవాటు చేసినట్టుగానే కొన్ని అలవాట్లు అయితే మంచి అలవాట్లు ఉన్నాయండి దీని దగ్గర. మెయిన్ నాకు నచ్చింది ఏంటంటే చిన్న వయసులో కుక్క పిల్లల్ని ఇంటికి తెచ్చేటప్పుడు పెద్ద ప్రాబ్లం ఏంటంటే అవి తిన్న తర్వాత అంటే బాత్రూమ్ కానీ లెట్రిన్ కానీ ఈ రెండు కూడా 1, 2 రెండు కూడా ఇంట్లోనే చేసేస్తాయి అన్నమాట. వాటికి సరిగ్గా తెలియక అవి మనం బాగా అలవాటు చేసిన దాకా అవి ఇంట్లోనే చేసేస్తాయి. కానీ ఇది వచ్చిన నుండి కూడా ఒక్కసారి కూడా నాకు ఆ ఇబ్బంది అయితే పెట్టలేదండి. దీనికి ఫస్ట్ నుండి ఎవరో నేర్పించినట్టేని ఇంటి బయటికి దూరంగా వెళ్ళి దీని కాలకృత్యాలన్నీ కూడా తీర్చుకొని వస్తుంది. నేను అలవాటు చేసినవి మాత్రము పేరు ఒకటి అలవాటు చేశాను. ఈ 10 రోజుల్లో పేరు అయితే బాగా అలవాటు అయిపోయింది. ఎక్కడున్నా సరే బన్నీ అని పిలవగానే నా దగ్గరికి అయితే వచ్చేస్తుందండి. ఇంకా అన్నం దగ్గర కొద్దిగా ఇబ్బంది పెడుతుంది, అంటే పాలు కావాలంటే దీనికి చిన్నపిల్ల కదా, పాలు అలవాటు ఉంది దాని తల్లి దగ్గర. అన్నం పెడితే ఇష్టంగా తినటం లేదు. ఇంకా మందులు కూడా తీసుకొచ్చామండి. అంటే కుక్కకి కొన్ని వ్యాక్సిన్లు వేయాలి, అందుకనేసి మందులు అయితే తీసుకొచ్చి అయితే వేసాము. అంటే నత్తలో కడుపులో నత్తలు ఉంటాయంట. ఆ నత్తల మందులు వేసిన తర్వాతే మనం నెల రోజుల తర్వాత కుక్కకైతే మందు వేయాలి, అదే వ్యాక్సిన్ వేయాలి. అందుకని ముందు నత్త మందులు వేసాము. దాని తర్వాత నెల రోజుల తర్వాత వ్యాక్సిన్ 2 కూడా వేసేస్తాము. సేఫ్టీ అయితే చాలా ఇంపార్టెంట్ కదా. మా వైష్ణవ్ గారితోనే కొద్దిగా భయంగా ఉంది. దీంతో ఎలా ఆడాలో కూడా మా వైష్ణవ్కి అయితే తెలియదండి. ఎలా పడితే అలా పట్టుకొని పిసిగేస్తున్నాడు. ఇది కూడా చిన్నపిల్ల కదా, దీనికి కూడా ఏమీ తెలియదు. ఏమైనా కరిసేస్తుందా ఏమో అనేసి కొంత భయము, కానీ కరవటం లేదు. చాలా నైస్గానే వాడి దగ్గర నుండి అయితే తప్పించుకుంటుంది. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. ఇదనమాట మా కుక్క పిల్ల స్టోరీ. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నాకైతే ఈ కుక్క అయితే బాగా నచ్చింది. అన్నం తినటం లేదు. మా వైష్ణుకి వచ్చిన అంగన్వాడి పిండి ఉంటుంది కదా, అదే బాలామృతం పిండి, అన్నం తినటం లేదని ఆ పిండి వేస్తే బాగా ఇష్టంగా తింటుంది. లేదా పాలు కావాలని అయితే అడుగుతుందనమాట. కాలు చుట్టూ తిరుగుతుంటుంది పాలు కావాలనేసి. ఇంకా నేనే అన్నం పెడతా కాబట్టి నా చుట్టే తిరుగుతుంటుంది. దానికి ఆకలేసినా ఎప్పుడైనా నా దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. ఆకలేస్తే 5 నిమిషాలు కూడా ఉండదు, కానీ అన్నం పెడితే తిందు, పాలు కావాలని అడుగుతుంది. ఇంకా పిండి వేసినా పర్వాలేదు, ఇష్టంగా తింటుంది. అందుకని పిండి ఎక్కువ సార్లు వేస్తున్నాను. అదనమాట. ఈ వీడియో నచ్చింటే మాత్రం ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you. Bye bye.